మాది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాకండి. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు గేదెలు ఉంటాయి. తొంభై వేల నుంచి లక్ష ముప్పై వేలు ఉంటాయి. పూటకు ఆరు నుంచి ఎనిమిది లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు మా దగ్గర సేల్స్కి ఉంటాయి. మీరు ఇరవై రోజులు గ్యారంటీతో తీసుకెళ్ళచ్చు నచ్చిన గేదెలు. నా నెంబర్కి ఫోన్ చేయండి, మీకు వచ్చి
సరిపోతా.
అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ముర్రా, గ్రేడెడ్ ముర్రా బర్రెలు ఎప్పుడూ ఉంటాయి. ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు ఉంటాయి. మీకు అందుబాటులో ఫోన్ నెంబర్ చేసి రండి, ఇరవై రోజులు గ్యారంటీతో. చాలు.
Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. మ్యాటర్ అయితే విన్నారు కదా, అదే మ్యాటర్ నేను క్లియర్గా వివరిస్తాను, ఒకసారి వినండి. బ్రదర్ ఫామ్కు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే చుట్టుపక్కల ఉన్న ఫాములతో పోల్చుకుంటే బ్రదర్కి అయితే చాలా మంచి పేరు ఉందండి. ఎందుకంటే కొనుక్కున్న వాళ్ళు కూడా మనకి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. మీరు ఛానల్లో సత్యనారాయణ గారి డైరీ ఫామ్ నుండి వీడియోస్ పెట్టడం జరిగింది. ఆ వీడియో చూసి మేము లైవ్లో వెళ్ళి కొనుక్కున్నామండి, చాలా బాగున్నాయి. రెండోసారి కూడా విజిట్ చేస్తున్నామని చెప్పి రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ అయితే మనకి కాల్ చేసి చెప్పడం జరిగింది. చాలా సంతోషమైన విషయం, ఎందుకంటే మన ఛానల్ ద్వారా కూడా ఎంత పెద్ద బిజినెస్ అవుతుందంటే ఎవరికైనా సంతోషమే. ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ప్యూర్ హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు, ప్యూర్ హెచ్ఎఫ్ మరియు జెర్సీ ఆవులు అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా హెచ్ఎఫ్ మరియు జెర్సీ ఆవులు, అలాగే ముర్రా గేదెలు, క్వాలిటీకి సంబంధించిన ముర్రా గేదెలు ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఎలా ఉంటాయి ఏంటనేది క్లియర్గా. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. మనం దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుంచి వీడియో చేయడం జరుగుతుంది. కంటిన్యూగా అవైలబుల్గా ఉంటానే ఉంటాయి, ఎందుకంటే మనం కంటిన్యూ వీడియో చేస్తూనే ఉన్నాం, వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటానే ఉన్నాయి, సేల్ అయిపోతూనే ఉన్నాయి. చాలా పెద్ద ఫామ్ అండి. మీరు లైవ్లో వెళ్ళి విజిట్ చేయొచ్చు. ఒకటి రెండు రోజులు అక్కడ స్పెండ్ చేసి మీరు గేదెల దగ్గర పాలు చూసుకొని నచ్చితేనే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. గేదెలు కానీ ఆవులు కానీ ఏదైనా సరే మీకు పాల శాతం నచ్చితేనే చూసుకొని అయితే తీసుకోవచ్చు. ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన క్వాంటిటీకి కొంచెం అటు ఇటుగా ఉంటుంది కానీ పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు. ఎందుకంటే చాలా నమ్మకమైన వ్యక్తి కాబట్టి నేను కూడా నమ్మకంగా చెప్పగలుగుతూ ఉన్నాను. సత్యనారాయణ డైరీ ఫామ్ friends, Satyanarayana dairy farms Kakinada జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక విలేజ్ అండి. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక విలేజ్ నుండి సత్యనారాయణ డైరీ ఫామ్ నుండి ఓనర్ గారి పేరు వచ్చేసి సత్యనారాయణ గారండి. వీళ్ళ దగ్గర హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అలాగే ముర్రా గేదెలు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, గేదెలు అయితే అవైలబుల్గా ఉన్నాయనేది ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు. అన్నీ కూడా ఫస్ట్ అండ్ సెకండ్ లాక్టేషన్ సంబంధించిన గేదెలు మరియు ఆవులే అందుబాటులో ఉంటాయి friends. First and second lactation సంబంధించిన గేదెలు మరియు ఆవులు అందుబాటులో అయితే ఉండడం జరుగుతుంది. గేదెలకు సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే వాటి యొక్క పాల కెపాసిటీని బట్టి తొంభై వేల నుండి ఒక లక్ష ముప్పై వేల వరకు అయితే అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. తొంభై వేల రూపాయల నుండి ఒక లక్ష ముప్పై వేల వరకు అందుబాటులో ఉంటాయి. పూటకి ఆరు నుండి ఎనిమిది లీటర్లు అంటే రోజుకు సుమారుగా పన్నెండు నుండి పదహారు లీటర్ల వరకు పాలు పిండే గేదెలు అయితే అందుబాటులో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. పన్నెండు నుండి పదహారు లీటర్ల వరకు పాలు పిండే గేదెలు అయితే అవైలబుల్గా ఉంటాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అవైలబుల్గా ఉంటాయి. అలాగే మీకు ఇరవై రోజులు గ్యారంటీ, అంటే మీరు ఒకవేళ గేదెని కానీ ఆవును కానీ తీసుకున్న తర్వాత మీకు ఏదైనా గేదె గేదె కానీ ఆవు కానీ ఏదైనా సమస్య ఏర్పడినా లేదంటే మీకు నచ్చకపోయినా కూడా మీరు తిరిగి అదే గేదె స్థానంలో ఇంకో గేదెని అయితే పొందవచ్చు. అలాగే నాలుగు ఐదు గేదెలు కానీ ఆవులు కానీ కొనుక్కున్న వారికి ఉచితంగా ట్రాన్స్పోర్ట్ చేసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వెహికల్కి సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్ సంబంధించిన వెహికల్ కూడా బ్రదర్ యొక్క ఫామ్లో అందుబాటులో ఉంటుంది. మీరు లైవ్లో వెళ్ళి విజిట్ చేయొచ్చండి, ఎటువంటి అభ్యంతరం లేదు. రాజమండ్రి దగ్గరలోకి వెళ్ళి మీరు కాల్ చేసినా కూడా ఫాముకు సంబంధించిన కుర్రోళ్ళు వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. మీకు అక్కడ క్లియర్గా చూపిస్తారు. కొత్తగా ఎవరైనా పెడుతున్నట్లయితే మీకు ఎలా చేసుకోవాలి ఏంటి ఫార్మింగ్ అనేది కూడా మీకు ఒక టీచింగ్ లాగా చెప్తారు. క్లియర్గా చెక్ చేసుకొని అయితే చూసుకొని తీసుకోవచ్చు. అలాగే మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే టైటిల్లో నెంబర్ ఉంది, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends. జై శ్రీరామ్.